పోస్టర్ లాంచ్ అండి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏం మాట్లాడుతున్నారు, అందరికీ thanks ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, ప్లస్ మీ అందరికీ కూడా నా పాదాభివందనం. ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ వచ్చి మాట్లాడతాను, అవ్వాలని కోరుకోండి, మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you so much.
డబ్బు ఎవరికి చేదు కాదు. సో 100 కోట్లు అనగానే I think every బయటికి చెప్పకపోయినా కానీ అందరికీ ఒక చిన్న ఇంట్రెస్ట్, ఒక కామన్ పాయింట్ అనేది ఉంటుంది. సో అక్కడే ముందు మంచి మార్కులు కొట్టేశారు. ఫస్ట్ ఒక సినిమాకి టైటిల్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి కాబట్టి ఆ ఇంట్రెస్ట్తో జనం వస్తారు కాబట్టి. Then Sai Karthik ఎప్పుడో ఒకసారి చెప్పాడు, 2 ఏళ్ళ క్రితం 3 ఏళ్ళ క్రితం సినిమాలు తీస్తున్నా అని చెప్పాడు. ఎందుకయ్యా నీ పని నువ్వు చేసుకోక ఇది అవసరం అని చెప్పాను ఫస్ట్ పాయింట్. చెప్పినాక బట్ ఎనీవే 2 years అయిపోయింది. వాళ్ళు ఫోన్ చేసి సినిమా అయిపోయిందండి అని చెప్పాడు. I was so happy for him. Good. కాకపోతే నీ మ్యూజిక్ కంటిన్యూ చేయి. నువ్వు పర్మనెంట్గా ప్రొడ్యూసర్ డ్యూటీలో ఎవరు పని వాళ్ళు చేస్తే బెటర్ కదా. ప్రొడ్యూసర్ మేము మన సినిమాలు చేస్తావు, నువ్వు మ్యూజిక్ చేయి. ఎనీవేస్, అట్లాగే డైరెక్టర్ గారికి విరాట్ చక్రవర్తి, నేను ఇంతకుముందు కలిశాను కదా ఒకసారి. I think I met you some. So deputy director, wish you the best. Chetan, welcome to Telugu industry and hope you do much better films, more films. And all my Malik, congratulations for your film. And Harshit, Balagam, నిన్నే కలిసాం స్టేజ్ మీద. I was very happy that you done that film. It's very fantastic film. నేను చాలా లేట్గా చూశాను, but very good film. Veerashankar as usual the president for direct. So all of you on the stage and people off the stage. ఓ చిన్న సినిమా అనేసరికి I think Harshit also should, he knows better how small films and what the risk is in the small films. ఇందాక కార్తీక్ అన్నప్పుడు 100 కోట్లు సంపాదిస్తే కనుక నువ్వు సినిమా ఇండస్ట్రీలో పెట్టాల్సిన పని వెళ్ళిపోవాలి అనే మాట ఎందుకన్నానంటే, ఒకప్పుడు ఇండస్ట్రీలో సంపాదించి ఇండస్ట్రీలో పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంక్లూడింగ్ ఆ family and all these families. But today it's become so risky. Risky why? Because అవగాహన లేక సినిమా ఇండస్ట్రీకి రావటం మూలంగా, ఈ వ్యాపారం చేద్దామని అవగాహన చేసుకోకుండా ఈ వ్యాపారానికి వచ్చి వ్యాపారం చేయటం మూలంగా చాలామంది నష్టపోతున్నారు. Day in and day out daily ఒక 10 కంప్లైంట్స్ కానీ 10 ప్రొడ్యూసర్ వచ్చి మాట్లాడడం జరుగుతుంది ఛాంబర్లో. చాలా బాధ అనిపిస్తుంది. సో మంత్కి ఒకసారి మీటింగ్ పెట్టి చెప్తుంటాం అందరికీ.
ఆ ముందు అవగాహన చేసుకోండి. సినిమా తీయొద్దని కాదు, మీకు ప్యాషన్, అందరూ ప్యాషన్ అంటారు, సినిమా తీయండి డెఫినెట్గా, ఇది కూడా ఒక వ్యాపారం. ఒక అవగాహన చేసుకుని దిగండి. ఇది ఒకటే వ్యాపారం ఏంటంటే అవగాహన లేకుండా దిగుతారు. వ్యాపారస్తులు చాలా వ్యాపారాలు చేస్తారు, చాలా అవగాహన చేసుకుని దిగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసామనుకోండి, ల్యాండ్ కొనాలంటే 100 మందికి ఆలోచించుకుంటాం. ఆ వ్యాపారస్తుడు సినిమా తీయాలనుకోండి, నిమిషం కూడా ఆలోచించడు. So that is the difference. So అవగాహన చేసుకుని దిగమని చెప్తాం మామూలుగా అందాక ఆ మాట చెప్పాల్సి వచ్చింది. Otherwise it's a fantastic business if you can do it in the right way. Patience is required. So all దాని మూలంగా ఆ మాట ఇందాక చెప్పాల్సి వచ్చింది. నువ్వు వెనక్కి వెళ్ళిపోవాలి, బట్ అవగాహన చాలా ఎక్కువైపోయిందంట. So once again I wish the whole team all the very best. Thank you very much for this opportunity. Thank you.
Media first 100 crores అనే ప్రాజెక్ట్కి మా సాయి కార్తిక్ అన్న ఫోన్ చేశాడు. హర్షబాబు, నేను ఇట్లా సినిమా చేస్తున్నాను, ప్రొడ్యూసర్గా చేస్తున్నా ఫస్ట్ టైము అంటే, అన్న ఐడియా ఏంటి అని అడిగాను. అంటే డిమానిటైజేషన్ టైంలో ఒక 100 కోట్ల చుట్టూ జరిగే ఒక కథ ఇది అని అంటే, ఐడియా బాగుందన్న అని చెప్పి మాట్లాడుకున్న తర్వాత ఇవాళ ఈవెంట్కి పిలిచాడు. పోస్టర్ లాంచ్కి నువ్వు ఉండాలి అని అంటే వచ్చాను. I like the idea. So ఇంకా నెక్స్ట్ సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తానన్న. అండ్ మ్యూజిక్ అంటారా, సాయి కార్తిక్ అన్నది నేను ఫస్ట్ టైం సుప్రీంలో ఆంజనేయుడు పాట విన్నాను లొకేషన్లో, చాలా బాగా నచ్చింది నాకు. అన్న చేసిన దాంట్లో మ్యూజిక్ బిట్ ఒకటి ఉంటుంది. I like his melody sensibilities. కాకపోతే అది చాలామంది ఎక్స్ప్లోర్ చేయరు. సో నాకు సాయి అన్న చెప్పంగానే, అన్న ఏమైనా మెలడీ సాంగ్స్ ఉన్నాయంటే, బాబు నువ్వు సినిమా చూడు, చూశాక మాట్లాడదాం మనం అన్నాడు. సో అన్న మీరు ఎప్పుడు చూపిస్తారో చెప్పండి, అప్పుడు చూస్తాను వచ్చి ఈ సినిమా. తర్వాత welcome Chetan to Telugu industry. ఇవాళ Karna industry is also very pioneered into 100 crores market. So it's a well justified title for you to be launched here also. And తర్వాత డైరెక్టర్ గారు, ఐడియా చాలా బాగుందండి. All the best for your first film. And coming to Damu అన్న, I like your అలా మొదలైంది cinema. It's so nice. I always, no, I love that film. Whenever I am down or whenever I want to see something, I love that film. This is absolutely stunning writing that is. And Veerashankar garu sir, మేము ఇంటర్ చదువుతున్నప్పుడు మీ సినిమా రిలీజ్ అయింది కుటుంబ శంకర్. ఆ పాటలు అసలు ఆఖరికి ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా we were singing those songs and we used to enjoy. So thank you for giving such an movie, sir. And Mallik భయ్య, ఇందాక అవును తెలుసు సార్, నైజాం మనమే చేసాం. అండ్ మల్లిక్ గారు, thank you for doing DJ Tillu, because it's a film that which we need. Laughter is what is missing in our lives in this hustle bustle. So it's a great film and thank you for doing that film for Telugu audience.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం.
మా సాయి కార్తీక్, కళ్యాణ్ చక్రవర్తి, విరాట్ ఈ ముగ్గురు పోతే గ్యాంగ్స్టర్స్లా ఉంటారు ఫోటో తీస్తే. ఇప్పుడు వీళ్ళు ఏదో బ్యాంక్ రాబరీ తీసి సినిమా తీసినట్టు నమ్ముతారు మీ ముగ్గురిని, పర్సనాలిటీస్ అలా ఉంటాయి. సో కాన్సెప్ట్ ఓరియంటెడ్గా 100 క్రోర్స్ అనే ఒక క్రైమ్ థ్రిల్లర్. క్రైమ్ థ్రిల్లర్ అంటే అందరూ ఇంట్రెస్టింగ్ పాయింట్. డిమానిటైజేషన్లో జరిగిన సంఘటనల్ని నేపథ్యంగా తీసుకుని ఈ చిత్రాన్ని తను ప్రొఫెషనల్గా మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఒక ప్యాషన్తో ఈ ఫిలిం తీసినందుకు సాయి కార్తీక్ గారికి నిర్మాతగా, అలాగే కొత్తగా దర్శకుడు అవుతున్న మా విరాట్కి చాలా కాలం నుంచి పరిచయం నాకు. తన కోసం, సాయి కార్తీక్ కోసం ఈ సినిమా పెద్ద హిట్ కావాలి. అలాగే చేతన్ ఒక్కసారి పరిచయం ఉంది నాకు, కన్నడ ఫిలిం చేసినప్పుడు తన సెట్స్ కూడా వెళ్ళాం. కన్నడ హుడుగా నేనంటే నేను కర్ణాటకలో పుట్టి పెరిగాను కాబట్టి చిన్న ప్రేమ ఉంటుంది, తుంగభద్ర నీళ్ళు తాగి పెరిగాం కాబట్టి. సో చేతన్ కూడా మన తెలుగు అబ్బాయిలాగా ఆహ్వానిస్తారని కోరుకుంటున్నాను. అలాగే చేతన్ ತುಂಬ జల్దీ తెలుగు కలుసుకోಬೇಕು, సో తొందరగా తెలుగు నేర్చుకోమని చెప్తున్నాను. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఐడెంటిటీ ఫీల్ అవుతారు తెలుగు మాట్లాడితే. చాలామంది హీరోయిన్స్ ఒక సినిమాతోటే తెలుగు మాట్లాడుతున్నారు. సో చేతన్ మంచి థియేటర్ ఆర్టిస్ట్, తను వేరే కంట్రీలో ఉన్నా కూడా తను థియేటర్ ఆర్టిస్టు. కన్నడ సాహిత్యం మీద చాలా మంచి గ్రిప్ ఉంది. చాలాసార్లు ఆ రోజు చాలా కన్నడ సాహిత్యం గురించి మాట్లాడుకున్నాం. సో అలాగే గెస్ట్గా వచ్చిన మల్లిక్ రామ్, టిల్లు స్క్వేర్తో ఫస్ట్ ఫిల్మ్ తోటే సూపర్ హిట్ కొట్టినందుకు కంగ్రాచులేషన్స్ మల్లిక్. అలాగే హర్షిత్ గారు, వాళ్ళు తలుచుకుంటే పెద్ద పెద్ద స్టార్ హీరోలతోటే సినిమా తీయొచ్చు హర్షిత్ గారు బ్యాక్ డ్రాప్కి, దిల్ రాజు గారు. కానీ బలగం లాంటి ఒక మానవీయ సంబంధాలు ఉన్న సినిమాని చేయటం వల్ల ఆయనకి ఎంతో ఐడెంటిటీ వచ్చింది. సో హర్షిత్ గారు అలాంటి సినిమాలు మరిన్ని చేయాలని మీరు కోరుకుంటూ, అలాగే ఈ ఎంటైర్ టీంకి ఈ సినిమా మంచి సక్సెస్ తెచ్చి అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you, thank you.
Andarki namaskaram and namaskara to all. I'm very happy and honored to be on stage today with so many people who have contributed so much to Telugu industry and Indian film industry as a whole. My name is Chetan. I have been working in Kannada cinema as a lead for about 16, 17 years. And it's really a pleasure that I have a chance to be a part of Telugu film industry with such a robust history and Telugu films. I want to thank my good friend Sai Karthik. Sai Karthik and I have been friends for 15 years. He's an extraordinary music director, and very importantly, he's a very good friend.
And he has put a lot of hard work, and his wife Divija as producer, and they have made a very substantive cinema, and I'm glad to be a part of it. Also, Mr. Viraj Chakravarti, I thank him for giving me this opportunity. The role is, interestingly, the character is named Gandhi, but he does everything that probably Mahatma Gandhi would not as a police officer. So that's an interesting role, and I thank you for that opportunity, Mr. Viraj Chakravarti. And I know that since 2021, Telugu film industry has been the biggest box office collections out of any film industry. But what makes any industry great is the content that it produces. And I'm confident that 100 crores will add to that content. And in the coming days, we're also releasing, according to Mr. Sai Karthik, in Kannada too. So Kannada has also gained from the dubbing market in the pan-India films. And I feel as though any film rises above art, rises above language. But I will definitely, as Director Garu and has said about how I should learn Telugu, I will make it a point to learn Telugu and contribute to the best way possible. So thanks again for the team, and I'm excited about 100 crores. It has a good content, and I like the demonetization concept and a lot of interesting things in the title. So thanks again for this opportunity.
నమస్కారం అండి. చాలా అంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి మ్యూజిక్ డైరెక్టర్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్ అనేది నన్ను ముందు పెట్టారు. మా టీం ఉన్నారు వాళ్ళందరికీ, ఎందుకంటే వాళ్ళందరూ బయటికి రాలేదు, నన్నే ఉంచారు ముందు. కానీ నేను మ్యూజిక్కే చేస్తున్నాను, నేను మటుకు మ్యూజిక్కే. నా కోసం ఇవాళ వచ్చిన దాము గారికి, వీరశంకర్ గారికి, మెయిన్ మా హర్షుకి అండ్ మల్లిక్ గారికి అందరికీ చాలా thanks. 100 crores 2016లో జరిగిన ఒక ఒరిజినల్ స్టోరీ అంటే అందరికీ తెలిసిందే. ఆ ఇయర్ అందరికీ ఒక పెద్ద బ్లాస్ట్, డిమానిటేషన్, దాని మీద తీసిన ఒక కథ. అండ్ కరోనా టైం తర్వాత కూర్చొని ఒకసారి నేను విరాట్ చక్రవర్తి గారు ఆ పాయింట్ అనుకొని ఆయన చెప్పంగానే ఓకే చేద్దాం అనుకొని అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ ప్రాజెక్ట్ చేసాం. కొంచెం అడిగారు, ఏ అందరూ ఏంటి సినిమాలో డైలాగ్ లాగా ఏంటి గ్యాప్ వచ్చింది అని, గ్యాప్ వచ్చిందండి, ఏం గ్యాప్ ఇచ్చా ఉన్నారు, వచ్చింది. సినిమా చాలా బాగా వచ్చింది, చూసిన చాలా మందికి బాగా నచ్చింది ఈ సినిమా. ఈ సినిమాని మీ అందరూ అన్నయ్యలే నన్ను బాగా ఫస్ట్ నుంచి చూస్తున్నారు ఓ 10-14 ఏళ్ళుగా. ఈ సినిమాని బాగా ఎంకరేజ్ చేయాలని మీడియా వాళ్ళందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ కోరుకుంటూ మీ Sai Karthik. Thank you. And producer Divija Karthik and మిగతా వాళ్ళు అందరికీ, మా టీం అందరికీ అండ్ మా టెక్నీషియన్స్ అందరికీ thank you, thank you so much అండి. Thank you. మీ సాయి కార్తిక్. కన్నడలో ఒక 6-7 మూవీస్ చేశారు, ఒక 4 మూవీస్ బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి. చాలా మంచి హీరో అండ్ చాలా మంచి ఫ్రెండ్ నాకు, చాలా కోఆపరేటివ్. అంటే ఎప్పుడు షూటింగ్లో తన హీరోగా అట్లా ఏ రోజు మమ్మల్ని అనలేదు. అన్ని లాంగ్వేజ్లకి తను వచ్చి దగ్గరుండి ఎంకరేజ్ చేయడం బాగా చేస్తున్నారు. Thank you Chetan.
అండ్ చేతన్కి ఇది పెద్ద హిట్ కావాలని కోరుకున్నాను. తను యూఎస్ రిటర్న్, తను ఫుల్ ఇంగ్లీష్, తనకి తెలుగు రాదు. కన్నడలో ఇప్పుడు టాప్ మోస్ట్ పొజిషన్లో వెళ్తున్నారు. ఇప్పుడు మీ అందరి కావాలి ఎంకరేజ్మెంట్.
గుడ్ ఈవినింగ్ అండి, మీడియా వాళ్ళందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇక్కడ ప్యూర్లీ సాయి కార్తిక్ అన్న కోసం వచ్చాను ఇక్కడికి నేను. Such a loving person. Any time, any time of the day, any time of the night మీరు కాల్ చేస్తే the guy he'll pick up the phone. ఏమన్నా చేద్దామన్నా, ట్యూన్స్ చేద్దామన్నా, ప్రాబ్లీ ట్యూన్ సెలెక్ట్ చేస్తాం లేదో తెలియదు, బట్ స్టిల్ వర్క్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో ట్యూన్ అన్నా కూడా he doesn't hesitate. He's a very very giving person. I think that is why he got into so many ventures like production కానీ, that is why he so giving. ఇప్పుడు ఒక టాలెంట్కి ఆపర్చునిటీ ఇవ్వటం కూడా, he's trying to explore lot of genres. Let's congratulate him first. And then Chetan, I know this is the first film in Tollywood. It's from Kannada. I've been hearing that you've done a couple of films in Kannada. It's so good that to see you here. Andru, please bless him and make him a good run here in the theaters. And the director Virat garu, namaste andi. So poster చాలా బాగుందండి. ఈ మధ్య అంటే 100 crores అనగానే ఏదో నా పేరుకి సినానిమస్ లాగా అయిపోయింది 100 crores. అలాగే 100 crores అంటే నేను తిరుగుతున్నాను వెనక్కి, అలా ఉంది నా పరిస్థితి. ఈ లాస్ట్ నెల రోజులు అదే 100 crores 100 crores అని ఏ కన్వర్జేషన్ అదే వింటున్నాను. And having such a good title as 100 crores, అక్కడే లైక్ దాము గారు చెప్పినట్టు the title is really very catchy. And అక్కడ కూర్చుంటేనే I was talking to Sai Karthik అన్న, he was telling కథ ఏంటి డిమానిటైజేషన్ గురించి. It's very interesting. Though time అయింది మనకి, it's been like a few years, about 7 years or something, but it's a very interesting setup. చాలా బాగుంటుందని అంటున్నాడు. I really want to see అన్న ఒకసారి చూపిస్తే. And thank you everybody for coming here. And small films అన్నది DJ Tillu, Tillu Square and also Balagam కూడా it's been proved, and lot of the films prove చేసే that there's nothing like a small film and big film. Just a film with the right content and a good heart ఉంటే ఏ సినిమా అన్నా it's going to make wonders in the theatres. And I hope the same thing will happen for this film also. And Damu garu, have known him for so long. చాలా అలా మొదలైంది కాకుండా మేము చాలా పంచాయతీలకు కూడా కలిసాము <laughs> సార్, నేను నా ముందు ఫిలింకి. సో అలా చాలా పరిచయం ఆయన. అండ్ సార్, మిమ్మల్ని చూసి ఫస్ట్ ఆ సినిమా పాటలే గుర్తొస్తాయి సార్. ఇప్పటికి కూడా we just go back to those songs, amazing songs sir. మొన్న పెట్టుకొని లాస్ట్ సాటర్డే అనుకుంటా we were dancing for those songs. <laughs> Such a great film sir, amazing film. And thanks bro for making Balagam. It brought up lot of hopes and మన రూట్స్ ఎక్కడ ఉన్నాయి అని రిమైండ్ చేసినందుకు రియలీ thanks. చాలా మందికి కూడా they want go back and start doing films connected to their roots, సంబంధించిన ఫిల్మ్స్ చేద్దామని ఒక చిన్న మోటివేషన్ కావాలి, అదే ఆ సినిమా చేసింది. And thanks a lot. And for the whole team who been part of Bhaskar Bhatla garu, can read out a few names, everybody, Great, great job. I hope you make wonders with this film. Thank you.